హాయ్ అండి, welcome back Aaruhi one gram gold jewellery. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. మాకు నో రిటర్న్స్ అండి, no exchange, no C O D. Opening videos compulsory, any damages. Shipping charges sixty rupees అండి ఏపీకి, టీఎస్కి. ఫర్ అదర్ స్టేట్స్కి హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి, నాకు ఫోన్ నెంబర్ ఇదే అండి. Let's start. చూడండి, నాన్ పట్టే మోడల్ అండి ఇదైతే. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. చూడండి, మన ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది ఏ పీస్ అయినా. న్యూ మోడల్ అండి ఇదైతే. ఇది మనకి జస్ట్ టూ ఎయిటీ మాత్రమే. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. చూడండి, మీకు ఏ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, రిప్లై వెంటనే ఇస్తానండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి, ఇది కూడా స్టోన్స్తో వచ్చింది. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ఇది కూడా నాన్ పట్టే మోడలే, చైన్ వచ్చింది చూడండి. ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. న్యూ డిజైన్ అండి, న్యూ మోడల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్న ఉన్నాయన్నీ కూడా. చూడండి, ఇది కూడా మనకు జస్ట్ టూ ఎయిటీ మాత్రమే. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. కింద పలుస్తూ వచ్చింది. నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి, ఇది కూడా ఒక డిజైన్. ఇది కూడా నాన్ పట్టే మోడలే. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. పికాక్ డిజైన్ వచ్చింది, కింద పలుస్తూ వచ్చింది. చూడండి, అంటే eaarings రాలేదండి. ఇది కూడా మాకు జస్ట్ టూ ఎయిటీ మాత్రమే. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది ఏ పీస్ అయినా కూడా. చూడండి, చాలా బాగుంది. మీకు ఏ నచ్చిన స్క్రీన్ షాట్ తీసి కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నాకు లొకేషన్ వచ్చేసి అల్వాల్ అండి, Alwal hills road number fifteen. మీకు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చండి. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి.
నాకు నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. ఇది న్యూ మోడల్ అండి. మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చింది, స్టోన్స్తో వచ్చింది చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. ఇది కూడా నాన్ మోడల్ అండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. బ్యూటిఫుల్ నెక్ పీస్లు అండి. చూడండి చాలా బాగుంది. ఇది కూడా మాకు టూ ఎయిటీ మాత్రమే. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. చూడండి నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ఇది కూడా మాకు జస్ట్ టూ ఎయిటీ మాత్రమే. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. ఇందాక చూపి చూపించినాం కదా ఇదే పీస్. మనకు నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇది కూడా నాన్ పట్టే మోడలే. చూడండి మధ్యలో లక్ష్మీ అమ్మవారు వచ్చింది. ఇది పాలిషింగ్ ఇంతే ఉందండి. ఇది పంచలోహ టైప్ ఉంటుందండి కొద్దిగా. చూడండి నక్షి మోడల్ ఉంటుంది ఇదైతే. చూడండి బ్యూటిఫుల్ నెక్ పీస్లు అండి. వీటికి eaarings కూడా వచ్చినాయి చూడండి ఎంత బాగుంది. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ఇది మనకి ఫోర్ థర్టీ మాత్రమే. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. eaarings చూడండి ఎంత బాగున్నాయో. మాకు సపరేట్ eaarings కావాలంటే వన్ ఫిఫ్టీ అండి. చూడండి చాలా బాగుంది. eaarings కావాలంటే వన్ ఫిఫ్టీ అండి eaarings. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. మీకు ఓన్లీ ఇదే కావాలనుకుంటే జస్ట్ త్రీ హండ్రెడ్ మాత్రమేనండి. చూడండి చాలా బాగుంది. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. మీకు ఏది నచ్చినా కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Thank you.